Hello everyone, welcome to Mehndi class day one. ఈ రోజు నుంచి మనం మన బ్యూటిఫుల్ మెహందీ జర్నీని స్టార్ట్ చేస్తున్నాం. ఈ క్లాసెస్లో నేను మీకు చాలా బేసిక్స్ నుంచి బ్రైడల్ వరకు మెహందీ నేర్పిస్తాను. అది కూడా మొత్తం స్టెప్ బై స్టెప్గా. మీకు కోన్ పట్టుకోవడం తెలియకపోతే అది కూడా నేర్పిస్తాను. ఈ క్లాసెస్లో మనం జీరో నుంచి మెహందీ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తాము. సో మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ క్లాసెస్ని క్రియేట్ చేయడంలో ఒక చిన్న రీజన్ ఉంది. చాలా మందికి మెహందీ నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది, కానీ వాళ్ళకి నేర్చుకోవడానికి ప్రాపర్ ఆపర్చునిటీ దొరకదు. అందుకే నేను ఈ క్లాసెస్ ని స్టార్ట్ చేశాను. ఎవరైనా మెహందీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ గా ఉంటే ఈజీగా హోమ్ లో కూర్చొని స్టెప్ బై స్టెప్ గా నేర్చుకోవచ్చు. నేను మీకు చెప్పిన లాస్ట్ క్లాస్ వరకు మీరు ప్రాక్టీస్ అయితే మీకు లాస్ట్ క్లాస్ వరకు చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. అంటే మెహందీ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ క్లాసెస్ ఫాలో చేస్తే మీరు ఈజీగా కాన్ఫిడెంట్గా బ్యూటిఫుల్ మెహందీ డిజైన్స్ని క్రియేట్ చేయగలరు. సో కోన్ తీసుకోండి, పేపర్ రెడీ చేసుకోండి, స్మైల్తో స్టార్ట్ చేస్తాం మన mehndi class day one. So first of all మనం కోన్ ఎలా పట్టుకోవాలో నేర్చుకుందాం. కోన్ పట్టుకోవడానికి నేను మీకు ఒక ఈజీ అండ్ బెస్ట్ వే నేర్పిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ మనం మిడిల్ ఫింగర్ అను ఈ ఇండెక్స్ ఫింగర్ ఉంటుందా, దీని మధ్యలో మనం కోన్ని పెట్టుకొని పట్టుకోవాలి. దాని తర్వాత ఈ థంబ్ ఉంటుందా, థంబ్ని మనం ప్రెస్ చేయడానికి ఇలా యూస్ చేయాలి. మనం ఈ విధంగా కోన్ని పట్టుకోవాలి. ఇంకొకసారి చూడండి, మీకు ఈజీగా అర్థమైద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ త్రీ ఫింగర్స్ ఉంటాయి కదా, దీనిపైన మనం కోన్ని ఇలా పట్టుకోవాలి. దీని తర్వాత ఇండెక్స్ ఫింగర్ ఉంటుంది కదా, ఈ రెండింటితోనే మనం పట్టుకోవాలి. ఈ రెండింటి మధ్యలోనే ఇలా పెట్టుకోవాలి. దాని తర్వాత ఈ థంబ్ని కొద్దిగా ఈ విధంగా పెట్టి థంబ్ని మనం ప్రెస్ మెహందీ బయటికి తీసుకురావడానికి కోసం యూజ్ చేయాలి. నేను మీకు ఒక విధంగా నేర్పించాను, ఇంకా మీరు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా పట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు ఒక కోన్ తీసుకోండి. మీ చుట్టుపక్కల ఏ కోన్ దొరికినా ఆ కోన్ తీసుకోండి. తర్వాత ముందు ఉన్న పిన్ని కూడా తీసేయండి. తర్వాత ఒక వేస్ట్ క్లాత్ కానీ పేపర్ కానీ టిష్యూ కానీ దాంతో కోన్ని కొద్దిగా ముందు నుంచి తీసేయండి. కోన్ని మనం చాలా విధంగా పట్టుకోవచ్చు, కానీ నేను మీకు ఒకటే నేర్పించాను. ఇదే చాలా best way to hold cone. ఇక్కడ చూడండి కోన్ని ఎలా వాడాలి.
కోన్
పట్టుకోవడం నేర్చుకున్నారు కదా, ఇక్కడ చూడండి థంబ్ని ఇలా ప్రెస్ చేస్తే కోన్ బయటకు వస్తుంది. కోన్ని index finger and middle finger కి మధ్యలో పెట్టి ఆ టూ ఫింగర్స్ మధ్య పట్టుకొని థంబ్తో కోన్ని ప్రెస్ చేయాలి.
I hope
మీకు కోన్ ఎలా పట్టుకోవాలో మంచిగా అర్థమైంది. మీకు ఒకసారికి అర్థం అవ్వకపోతే ఇంకొకసారి చూడండి. సో ఈ క్లాస్లో మనం మెహందీకి కొన్ని బేసిక్ ఎలిమెంట్స్ని డ్రా చేయడం నేర్చుకుందాం. So let's start. So first మనం స్ట్రైట్ లైన్స్ని డ్రా చేయడం నేర్చుకుందాం. స్ట్రైట్ లైన్స్ చూడడానికి ఇలా ఉంటాయి అన్నమాట. మనం డీటెయిల్స్లో దీన్ని డ్రా చేయడం నేర్చుకుందాం. ఫస్ట్ మీరు లైన్స్ని డ్రా చేసేటప్పుడు కోన్ని సర్ఫేస్తో టచ్ చేయకూడదు. కోన్ని సర్ఫేస్తో టచ్ చేయకుండా ఇలా డ్రా చేయాలన్నమాట.
కోన్ని పడేయకోకుండా స్ట్రైట్గా ఉంచి ఇలా డ్రా చేయాలి. మీరు బిగినర్స్ కాబట్టి మీతో రాకపోవచ్చు. మీతో ఇలా స్ట్రైట్ లైన్స్ డ్రా అవ్వకపోతే నేను మీకు ఇంకొక ఈజీ వేలో చెప్తాను. దానికోసం మీరు ఒక వైట్ పేపర్లో పెన్సిల్ అండ్ స్కేల్తో ఇలా లైన్స్ కొట్టుకోండి. ఇలాగా మీరు ఒక వైట్ పేపర్లో పెన్సిల్ అండ్ స్కేల్తో స్ట్రైట్ లైన్స్ని ఇలా డ్రా చేయండి. దాని తర్వాత దాని మీద కోన్తో లైన్స్ని డ్రా చేయండి. ఈ విధంగా. మీరు బిగినర్స్ కాబట్టి మొదటిసారి డ్రా చేయడం రాకపోతే పర్లేదు, కానీ మీరు ప్రాక్టీస్ చేస్తూ డైలీ క్లాసెస్ అటెండ్ చేస్తే చిన్న చిన్న స్టెప్స్తో ఈజీగా నేర్చుకోవచ్చు. ఒకరోజు మీరు కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ క్రియేట్ చేస్తారు. మనం లైన్స్ని ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత లైన్స్ని కొద్దిగా దగ్గర దగ్గరగా ప్రాక్టీస్ చేస్తాం. స్లోగా డ్రా చేయండి, కంగారు పడకండి. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే తప్పకుండా ఇంప్రూవ్ అవుతారు. ఇక్కడ మీరు దగ్గర దగ్గర లైన్స్ డ్రా చేసేటప్పుడు ఒక లైన్ని ఇంకొక లైన్తో టచ్ అవ్వకోకుండా డ్రా చేయండి. తర్వాత నేను మీకు లైన్స్ డ్రా చేసేటప్పుడు ఏమేం మిస్టేక్స్ చేయకూడదు అది కూడా చెప్తాను. నేను ఇక్కడ లైన్స్ డ్రా చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా చూడండి ఎలా డ్రా చేస్తున్నానో. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి, నేను మీకు తప్పకుండా ఆన్సర్ ఇస్తా. I hope మీకు లైన్స్ ఎలా డ్రా చేయాలో అర్థమైంది. క్లాస్లో ఏ పాయింట్ని కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి స్టెప్ చాలా ఇంపార్టెంట్. లైన్స్ డ్రా చేసేటప్పుడు కోన్ని సర్ఫేస్తో టచ్ చేయకోకుండా కోన్ని స్ట్రైట్గా ఉంచి కోన్ని బయటికి తీస్తూ ఇలా తీసుకెళ్ళాలి. ఈ విధంగా మనం లైన్స్ని డ్రా చేయాలి. ఇప్పుడు నేను మీకు లైన్స్ డ్రా చేసేటప్పుడు ఏమేమి మిస్టేక్స్ చేయకూడదో అది చెప్తాను. ఫస్ట్ మిస్టేక్, మీరు కోన్ మీద చ ఎక్కువగా ప్రెజర్ ఇవ్వకూడదు. ఎక్కువ ప్రెజర్ ఇస్తే లైన్ ఇలా వచ్చిద్ది. కోన్ మీద ఎక్కువ ప్రెజర్ ఇవ్వకూడదు. నెక్స్ట్ సెకండ్ మిస్టేక్, మీరు కోన్ని సర్ఫేస్తో టచ్ చేయకూడదు. టచ్ చేస్తే ఇలా వచ్చిద్ది, లైన్ ఇలా రాకూడదు. నెక్స్ట్ థర్డ్ మిస్టేక్, ఈ మిస్టేక్ని చాలామంది చేస్తారు. ఏంటంటే వాళ్ళు లైన్ డ్రా చేసే ముందు డాట్ పెడతారు. అలా డాట్ పెట్టకూడదు. ఈ డాట్ ఎప్పుడు వచ్చిద్దంటే మీరు లైన్ని డ్రా చేసే ముందే మీరు కోన్ని బయట తీసేస్తారు. కోన్ని అలా బయట తీయకూడదు. మీకు ఎప్పుడైతే లైన్ డ్రా చేయాలో అప్పుడే కోన్ని బయట తీయాలి. నెక్స్ట్ ఫోర్త్ మిస్టేక్ ఏంటంటే మీరు పక్క పక్కన టూ లైన్స్ డ్రా చేస్తారు కదా, అప్పుడు ఒక లైన్ ఏమో స్ట్రైట్ వచ్చిద్ది, ఇంకొక లైన్ ఏమో కిందకి వెళ్ళిద్ది. మీరు అలా కూడా లైన్స్ని డ్రా చేయకూడదు. ఇప్పుడు మనం లైన్స్ని వర్టికల్ డైరెక్షన్లో ప్రాక్టీస్ చేస్తాం. లైన్స్ సేమే, డైరెక్షన్ మారాలి.
మీరు లైన్స్ని అన్ని డైరెక్షన్లో ప్రాక్టీస్ చేయాలి. మీరు నార్మల్గా స్ట్రైట్ లైన్స్ నేర్చుకుంటే ఈ లైన్స్ చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, మెహందీలో లైన్స్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ లైన్స్ బేస్ లాగా ఉంటాయి ప్రతి డిజైన్కి. లైన్స్ని పర్ఫెక్ట్ చేస్తే మీరు మెహందీలో చాలా ఇంపార్టెంట్ భాగాన్ని నేర్చుకున్నట్లు లెక్క. ఇంకా మీకు మెహందీ గురించి కానీ ఈ క్లాస్ గురించి కానీ ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి, నేను మీకు తప్పకుండా ఆన్సర్ ఇస్తా. వర్టికల్ డైరెక్షన్లో ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం స్లాంటింగ్ డైరెక్షన్లో లైన్స్ని ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ మీరు పేపర్ని తిప్పకుండానే డ్రా చేయాలి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేసి సపోర్ట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మనం స్లాంటింగ్ లైన్స్ని టూ డైరెక్షన్లో ప్రాక్టీస్ చేయాలి. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు వీడియోని ఆన్ చేసే ప్రాక్టీస్ చేయండి. ఇలా అన్ని డైరెక్షన్లో లైన్స్ని ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఒక చిన్న బాక్స్ కొట్టుకోండి. ఈ విధంగా మీరు కోన్తో కాకపోతే పెన్సిల్తో కూడా కొట్టుకోవచ్చు. దాని తర్వాత దీంట్లో స్లాంటింగ్ లైన్స్ ఉంటాయి కదా, దాన్ని ఇలా డ్రా చేస్తూ బాక్సెస్ కొట్టాలి. ఎందుకంటే స్లాంటింగ్ లైన్స్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనకి మెహందీ డిజైన్స్లో చాలా యూజ్ అవుతాయి. సో మీరు మంచిగా ప్రాక్టీస్ చేయాలి. ఈ విధంగా మనం బాక్సెస్ డ్రా చేయాలి. ఇక్కడ మీరు రెండు స్లాంటింగ్ లైన్సే గీయాలి. కొంతమంది ఏం చేస్తారంటే కొన్నేమో స్లాంటింగ్ లైన్స్ గీసేస్తారు, కొన్ని ఏమో స్ట్రైట్ లైన్స్ ఇలా గీసేస్తారు. ఇలా ఉండకూడదు. ఇక్కడ బాక్సెస్ కొట్టేటప్పుడు లైన్స్ మొత్తం నైంటీ డిగ్రీస్లో ఉండాలి. ఇలాగా బాక్సెస్ మొత్తం నైంటీ డిగ్రీస్లో ఉండాలి. ఇలా మీరు మొత్తం బాక్స్ ప్రాక్టీస్ చేసేయండి. దాని తర్వాత ఏం చేయాలంటే ఈ స్ట్రైట్ లైన్స్, వర్టికల్ లైన్స్ ఉన్నాయి కదా, దాంతో కూడా ఒక బాక్స్లో ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనం థిక్ లైన్స్ని డ్రా చేయడం నేర్చుకుందాం. థిక్ లైన్స్ని డ్రా చేయాలంటే ఫస్ట్ మనం టూ స్ట్రైట్ లైన్స్ని పక్క పక్కన ఇలా డ్రా చేయాలి. దాని తర్వాత ఆ రెండింటిని ఫిల్ చేసేయాలి. ఈ విధంగా మనం ఎప్పుడూ థిక్ లైన్స్ని డైరెక్ట్గా డ్రా చేయకూడదు. టూ లైన్స్ గీసి దాని తర్వాత ఆ రెండింటిని ఫిల్ చేయాలి. అలా డ్రా చేయాలన్నమాట. మీరు లైన్స్ని ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ మీరు థిక్ లైన్స్ని కనీసం ట్వంటీ లైన్స్ ప్రాక్టీస్ చేయాలి.
ఇప్పుడు నేను మీకు థిక్ లైన్స్ డ్రా చేసేటప్పుడు ఏమేమి మిస్టేక్స్ చేయకూడదో చెప్తాను. ఫస్ట్ మిస్టేక్, మీరు ఎప్పుడు థిక్ లైన్ని డైరెక్ట్గా డ్రా చేయకూడదు. ఇది రాంగ్ వే అనమాట. మీరు ఎప్పుడు డైరెక్ట్గా థిక్ లైన్ని డ్రా చేయకూడదు. నెక్స్ట్ మిస్టేక్, మీరు కొంతమంది ఒక్క లైన్ని డ్రా చేసి దాని తర్వాత ఇలా చేస్తారు. మీరు ఇలా చేయకూడదు. Next third mistake third mistake ఏంటంటే ఇలా టూ లైన్స్ డ్రా చేస్తారు, కానీ ఫిల్లింగ్ చేసేటప్పుడు ఇలా చేస్తారు. ఇలా చేయకూడదు. మీరు ఈ మిస్టేక్స్ని అవాయిడ్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం థిక్ లైన్స్ని వర్టికల్ డైరెక్షన్లో ప్రాక్టీస్ చేస్తాం. ఇక్కడ కూడా సేమ్ వేనే ఫస్ట్ టూ లైన్స్ని పక్క పక్కన డ్రా చేయాలి. దాని తర్వాత దాని మిడిల్ పోర్షన్ని ఫిల్ చేసేయాలి. సేమ్ వే పక్క పక్కన టూ లైన్స్ని డ్రా చేయాలి. దాని తర్వాత దాని మిడిల్ పోర్షన్ని ఫిల్ చేసేయాలి. ఇలా మీరు థిక్ లైన్స్ని మంచిగా ప్రాక్టీస్ చేసేయండి. ఇలా థిక్ లైన్స్ని ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం ఇప్పుడు మనం థిక్ లైన్స్ ప్లస్ స్ట్రైట్ లైన్స్ని కంబైన్ చేసి డ్రా చేయడం నేర్చుకుందాం. ఇక్కడ మీరు ఏంటంటే ఫస్ట్ ఫోర్ స్ట్రైట్ లైన్స్ని సేమ్ డిస్టెన్స్తో డ్రా చేయాలి ఈ విధంగా. దాని తర్వాత మిడిల్ ఉన్న టూ లైన్స్ని ఫిల్ చేసేయాలి ఈ విధంగా. ఫస్ట్ ఫోర్ స్ట్రైట్ లైన్స్ని డ్రా చేయాలి. దాని తర్వాత మిడిల్ ఉన్న టూ లైన్స్ని థిక్ లైన్ చేసేయాలి. ఈ వేలోనే మీరు మంచిగా ప్రాక్టీస్ చేసేయండి. ఇప్పుడు మనం జిగ్జాగ్ లైన్స్ని డ్రా చేయడం నేర్చుకుందాం. మీకు లైన్స్ వచ్చేస్తే జిగ్జాగ్ లైన్స్ కూడా ఈజీగా వచ్చేస్తాయి. జిగ్జాగ్ లైన్స్ ఈ విధంగా డ్రా చేయాలి. ఇక్కడ మనం స్లాంటింగ్ లైన్స్ని యూజ్ చేస్తాం. మీరు ఇక్కడ చూడండి ఎలా డ్రా చేస్తున్నామో. ఇలా మీరు జిగ్జాగ్ లైన్స్ని కూడా ప్రాక్టీస్ చేసేయండి. ఇప్పుడు మనం స్మాల్ జిగ్జాగ్ లైన్స్ని డ్రా చేయడం నేర్చుకుందాం. స్మాల్ జిగ్జాగ్ లైన్స్ చూడడానికి ఇలా ఉంటాయి అన్నమాట. వీటిని డ్రా చేసేటప్పుడు కాన్స్టెంట్ ప్రెజర్ ఉంచి కింద పైన కింద పైన అలా చేసుకుంటూ వెళ్తే వచ్చేస్తాయి. ఇది చూడండి, ప్రెజర్ కాన్స్టెంట్గానే ఉంచాలి. కింద పైన కింద పైన ఇలా డ్రా చేస్తూ ఉంటే వచ్చేస్తాయి. మీరు ప్రాక్టీస్ చేస్తే మీతో ఖచ్చితంగా వస్తాయి. ఒక్కసారికి రాకపోతే ఇంకొకసారి ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు మనం జిగ్జాగ్ లైన్స్ని వర్టికల్ డైరెక్షన్లో డ్రా చేస్తాం. సేమ్ వేనే ప్రెజర్ కాన్స్టెంట్గానే ఉంచాలి. మీరు మంచిగా చూడండి ఎలా డ్రా చేస్తున్నానో.
ఇలా మీరు కనీసం ట్వంటీ జిగ్జాగ్ లైన్స్ని ప్రాక్టీస్ చేయాలి. జిగ్జాగ్ లైన్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం స్పైరల్ లైన్ని డ్రా చేయడం నేర్చుకుందాం. స్పైరల్ లైన్ చూడటానికి ఇలా ఉంటుంది అనమాట. ఏం లేదు, స్పైరల్ లైన్ చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎలా డ్రా చేస్తున్నానో. ఈ విధంగా మనం స్పైరల్ లైన్ని డ్రా చేయాలి. మనం స్పైరల్ లైన్ని కూడా కనీసం ట్వంటీ లైన్స్కి ప్రాక్టీస్ చేయాలి. స్పైరల్ లైన్ని మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం వేవ్ లైన్ని డ్రా చేయడం నేర్చుకుందాం. వేవ్ లైన్స్ని ఇలా డ్రా చేయాలన్నమాట. మీరు చూడండి ఎలా డ్రా చేస్తున్నానో. కోన్ని స్ట్రైట్గా ఉంచాలి. ఈ విధంగా మనం వేవ్ లైన్స్ని డ్రా చేయాలి. మీకు అలా ఒకే ఒకసారికి ఇలా రాకపోతే మీరు ఏం చేయండి, ఒక వైట్ పేపర్లో ఫస్ట్ పెన్సిల్ కానీ పెన్తో మంచిగా నీట్గా డ్రా చేసేయండి. దాని తర్వాత దాని మీద కోన్తో ప్రాక్టీస్ చేయండి. మీరు అలా కూడా చేయొచ్చు. ఇలా మీరు మంచిగా వేవ్ లైన్స్ని ప్రాక్టీస్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైన్స్ని మంచిగా ప్రాక్టీస్ చేయండి. లైన్స్ మన మెహందీలో చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ వేవ్ లైన్స్తో మనం చాలా మంచి మంచి చేయొచ్చు. ఇది చూడండి, ఇలా మనం వైన్స్ని దీని మీద డ్రా చేస్తే ఇలా మంచిగా డిజైన్ క్రియేట్ అవుతుంది. మనం వైన్స్ని ఇవన్నింటినీ మనం నెక్స్ట్ క్లాసెస్లో నేర్చుకుందాం. ఈ రోజు క్లాస్ ఇంతవరకే ఫ్రెండ్స్. కానీ ఇది కేవలం మొదటి పాటే. రేపటి క్లాస్లో కూడా మనం బేసిక్ ఎలిమెంట్స్ పై ఫోకస్ చేస్తూ ఇంకా బ్యూటిఫుల్ అండ్ యూనిక్ డిజైన్స్ నేర్చుకుంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి క్లాస్ కోసం రెడీగా ఉండండి. బాయ్.